యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు ఎక్కడ ప్రకాశించినదంటే కాపరులు ఉన్న చోట, గొర్రెలు ఉన్న చోట. ఈరోజు నేను లోతుకు వెళ్ళట్లేదు, కానీ ఒక మాటల్లో నేను తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు గొర్రెలు సేవకులను గొర్రెలు విశ్వాసాలను చూపిస్తూ ఉన్నాయి, కాపరులు సేవకులను చూపిస్తూ ఉన్నాయి. ఈరోజు లోకమంతా కూడా చీకటితో నింపబడినది, కటిక చీకటితో నింపబడినది. కానీ దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది అంటున్నాడు ఆయన. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లమంటున్నాడు ఆయన. ఎవరి మీద ఆయన వెలుగు, ఆయన మహిమ ఉదయిస్తుందంటే, ఎక్కడ ఆయన మహిమ దిగుతుందంటే, ఎక్కడ ఆయన అభిషేకం దిగుతుందంటే, ఎక్కడ ఆయన సన్నిధి నిలిచి ఉంటదంటే, సేవకుడు ఉన్న చోట, కాపరు ఉన్న చోట, గొర్రెలు ఉన్న చోట, సంఘము ఉన్న చోట, సంఘము మీద, దైవజనుల మీద, విశ్వాసుల మీద దేవుని మహిమ ప్రకాశించబోతా ఉంది. దగ్గరగా చప్పట్లు కొడదామమ్మా. హల్లెలూయా. దూత వచ్చి అంటుంది, భయపడకండి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ఈరోజు మనల్ని రక్షించడానికే, మనం విమోచించడానికే, మనం విడిపించడానికే, మనతో పాటు ఉండడానికి, మన నరకం నుండి, శాపం నుండి, పాపం నుండి, ప్రతి పరిస్థితుల నుండి విడిపించడానికి యేసుక్రీస్తు వారు మన మీద, మన కొరకు దేవుడే మానవుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చి ఉన్నారండి. ఈరోజు ఎక్కడ సంఘం ఉంటుంది, ఎక్కడ దైవజనుడు ఉంటాడో అక్కడ దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు ప్రకాశిస్తుంది. ఈ లోకంలో చీకటి అనే పాపము, శాపము అనేకమైన పరిస్థితుల్లో చూస్తూ ఉన్నా, కానీ వెలుగు ఉన్న చోట పరిశుద్ధత ఉంటది, సమాధానం ఉంటది, సంతోషం ఉంటది. ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జ్ఞానులు కూడా నక్షత్రాన్ని చూసుకుంటూ వెళ్ళారండి. అక్కడ మాట మత్తయి సువార్తలో మనకు కనబడుతున్న మాట ఏంటంటే, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులయ్యారట. ఈరోజు నక్షత్రం ఏం చూపిస్తా ఉందంటే యేసయ్య పుట్టారని. ఈరోజు మన ఇంటి మీద అనేక మంది నక్షత్రాలు ఉన్నాయి, స్టార్స్ ఉన్నాయి. ఇది ఎందుకు పెట్టుకుంటున్నామంటే యేసు ప్రభు లోకానికి ఆ శిశువును చూచి సాగిలపడ్డారు. ఈరోజు మనం సాగిలపడటం అనుభవంలోకి మనం రావాలి. సాగిలపడడం గురించి ఎన్నో వాక్యాలు, ఎన్నో ప్రత్యక్షతలు కనబడుతూ ఉన్నాయి. అబ్రహాము సాగిలపడ్డాడు, తన జీవితంలో లేని వాటిని ఆయన సంపాదించుకున్నాడు. చప్పట్లు కొడదాం. ఈరోజు మనము కూడా సాగిలపడుతూ ఉన్నట్లయితే, యాయీరు తన కుమార్తె కొరకు సాగిలపడ్డాడు. ఆయన సాగిలు పడినప్పుడు ఆ కుమార్తె ఇంకా చనిపోతుంది అన్నారు. కానీ ఆ కుమార్తె కొంచెం కొన ఊపిరి ఉండగానే యేసయ్య పాదాల దగ్గర సాగిలు పడ్డాడు, తన కుమార్తెను బ్రతికించుకున్నాడు. ఇలాగ ఎన్నో మన జీవితంలో ఎన్నో నష్టాలు జరిగి ఉండవచ్చు, ఎన్నో పోగొట్టుకుని ఉండవచ్చు. మనము యేసయ్య పాదాలు పట్టుకుంటే, ఆయన ఎదుట మనం సాగిలు పడినట్లయితే, జ్ఞానులు, జ్ఞానము కలిగిన వారు, అన్నీ తెలిసిన వారు, కానీ వారు వచ్చి యేసయ్య పాదాల దగ్గర సాగిల పడ్డారండి. తర్వాత వారు వచ్చారు, పూజించారు, ఆరాధన చేస్తారు. ఈరోజు మనం ఆరాధన చేయాలి, ప్రభుని ఘనపరచాలి. క్రిస్మస్ అనగా ఆరాధన, క్రీస్తుని ఆరాధించాలి.
హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలుగా మన ఇంటి మీద నక్షత్రం ఉండవచ్చు, కానీ వెలుగు ఎక్కడ ఉండాలంటే ఆయనలో జీవం ఉండి నా జీవం మనుషులకు వెలుగై ఉండెను. ఈరోజు పైన అందంగా వెలుగు కనబడుతూ ఉంది, కానీ మన ఇంటిలో, మన జీవితంలో మొన్న సువార్త చేస్తూ ఉన్నాం. ఒక ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి చాలా చక్కని లైటింగ్ అంతా కూడా మెరిసిపోతూ ఉంది. కానీ వాళ్ళు అక్కడ మాత్రం ఆయన ఎలాగ ఉన్నారంటే మంచిగా ఫుల్ అయిపోయి ఉన్నారు. హల్లెలూయా. అంటే ఏముంది, పైన ఇల్లు ఏమో చాలా లైటింగ్ కనబడుతుంది, లోపల మాత్రము చీకటి ఉందండి. క్రిస్మస్ దినాల్లో ఏదైనా చీకటి కనబడుతూ ఉంటే దాన్ని తొలగించుకుంటే మన జీవితాలు ప్రకాశిస్తాయి, మన బిడ్డలు ప్రకాశిస్తారు, మన కుటుంబాలు ప్రకాశిస్తాయండి. దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క వెలుగును మనం చూడగలుగుతాం. వారు పూజించారు, తర్వాత వచ్చి వారి హృదయాలు తెరిచారు, వారు పెట్టెలు విప్పారట. తర్వాత వారు ఇంకా కనబడుతూ ఉంది, వారి జీవితాలను వారు సమర్పణ చేస్తారు. ఈరోజు మన జీవితంలో సమర్పణ కలిగి ఉండాలి. ప్రభుకి మన హృదయము ఇవ్వాలి, మన జీవితాన్ని సమర్పించుకోవాలి. లోకములో, పాపములో, శాపములో కాదని మనం ఉండవలసింది. దేవుని యొక్క వెలుగులో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని యొక్క సంఘములో ఉండాలి, దేవునితో సహవాసం ఉండాలి. నువ్వు ఎప్పుడైతే సంఘముతో, దైవజనులతో నువ్వు కలిసి ఉంటావో దేవుని యొక్క మహిమ ఉంటుంది, దేవుని యొక్క వెలుగు ఉంటుంది. నీ జీవితాన్ని, నీ ప్రయాస, నీ కుటుంబ, నీ కష్టాన్ని ప్రభు ఆశీర్వదిస్తారు. మనం చీకటిలో ఉండడానికి కాదండి, నరకంలోకి వెళ్ళడానికి కాదు. యేసు ప్రభు వారు మనల్ని రక్షించే రక్షకుడిగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. చప్పట్లు కొడుతూ ప్రభుని బిగ్గరగా కనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. లోకానికి వెలుగు వచ్చింది, చీకటిలో వెలుగు పుట్టింది. లోకానికి వెలుగు వచ్చింది, చీకటిలో వెలుగు పుట్టింది. ఆ వెలుగేనమ్మా నా యేసు రాజు, ఆ వెలుగేనయ్యా లోక రక్షకుడు. ఆ వెలుగేనమ్మా నా యేసు రాజు, ఆ వెలుగేనయ్యా లోక రక్షకుడు. లోకానికి వెలుగు వచ్చింది, చీకటిలో వెలుగు పుట్టింది. లోకానికి వెలుగు వచ్చింది, చీకటిలో వెలుగు పుట్టింది. నీకు చప్పట్లు కొడతా అందరూ. సంఘ బిడ్డలందరూ కూడా సహకరించిన వారు అందరూ కూడా కూర్చోవాలి. దయచేసి మనమందరం కూడా ఈ రాత్రి మన జీవితాలు వెలిగించబడబోతున్నాయి. అద్భుతకరమైన దైవజనులు మన మధ్యకి వస్తున్నారు. అందరూ చప్పట్లు కొడుతూ నీకోసం వచ్చాడమ్మా, తన ప్రేమనే వచ్చాడమ్మా, నీకోసం వచ్చాడయ్యా, తన ప్రాణమే పెట్టాడయ్యా. నీకోసం వచ్చాడమ్మా, తన ప్రేమనే పంచాడమ్మా. నీకోసం వచ్చాడయ్యా, తన ప్రాణమే పెట్టాడయ్యా. ఆ ప్రేమికుడే నా యేసురాజు, ఆ ప్రేమికుడే లోక రక్షకుడు, ఆ ప్రేమికుడే నా యేసురాజు, ఆ ప్రేమికుడే లోక రక్షకుడు. లోకానికి వెలుగు వచ్చింది, చీకటిలో వెలుగు పుట్టింది. హ్యాపీ క్రిస్మస్, merrychristmas. మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పలేదని అనుకుంటున్నారేమో. హల్లెలూయా. అందరికీ చెప్తున్నారు. హల్లెలూయా. ఒకసారి బిగ్గరగా స్తోత్రాలు చెప్దామా. హల్లెలూయా, హ్యాపీ క్రిస్మస్. ఈ క్రిస్మస్లో ఉన్న సంతోషం, ఆనందం, ఆయన వెలుగు, ఆయన మహిమ మన కుటుంబాలను ఆవరించునుగాక. ఏమంటే దేవుని మహిమ, దేవుని వెలుగుంటే ఏ తెగులు నీ గుడారం సమీపించదు, అంధకారం నిన్నేమి చేయలేదు, కటిక చీకటి నేమి చేయలేదు, పగటి వేళ కలుగు బాణముగైన, చీకటిలో సంచరించే తెగులుకైనా, మధ్యాహ్నం మంది కలుగు రోగమైన ఏదైనా సరే, దేవుని యొక్క మహిమ, దేవుని యొక్క వెలుగు ఉంటే ఏది కూడా నీ దరి చేరలేదు. హల్లెలూయా. అంతా కూడా భయం భయం ఇందాక వరకు కూడా. హల్లెలూయా. చాలా వివాహాలు జరిగిన సమయంలో ఇలా జరిగినాయి, ఏమంటే మీటింగ్స్ విషయంలో జరిగినాయి. కానీ ప్రతి చోట విజయం చూసాం. ఈ రాత్రి కూడా కానీ అది వర్షం కాదు, కానీ అలా తుప్పలు పడుతూ ఉంటే కొంచెం హృదయంలో కలవరం, భయము. కానీ ప్రభు యొక్క వాక్యం చెప్తా ఉంది, మీ హృదయంలోనే కలవరపడనీయకుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు యొక్క మాటలు దీవించునుగాక. హ్యాపీ క్రిస్మస్. ఒకసారి ప్రభు చేసిన కార్యాన్ని బట్టి అందరూ లేచి నిలబడి కృతజ్ఞతగా నేను ఒక 2 నిమిషాలు చిన్న ఆరాధన చేసి, అలాగే కొంతమంది ఇక్కడికి వచ్చినట్లయితే మీరు కూడా విమల గారు, సృజన, అలాగే మల్లేశ్వరి, అలాగే లీలా.